స్వాగతం సుస్వాగతం. మీలో ఎవరు పోటుగాడులు? అయితే మొత్తానికి ఇప్పుడు మీ ఇద్దరికి క్వశ్చన్స్ ఉంటాయి, ఎవరు ఆన్సర్ చేస్తారో చూద్దాం. ముస్లిమ్స్ కి హైదరాబాద్, కడప హజ్ హౌస్ భవనాలు కట్టించింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
అబ్దుల్ కలాంని రాష్ట్రపతిగా చేసింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
ఆయన చే ఎప్పుడు వాళ్ళైనా మా అడగరా, మేము చేసిన గంతలు ఏం అడగరా?
అయితే ఇప్పుడు మీ క్వశ్చన్స్ ఉంటాయి సార్. అబ్దుల్ సలాం కుటుంబంతో సహా చనిపోయేలా చేసింది ఎవరు?
మా అన్న, మా జగనన్న.
అయితే ముస్లిమ్స్ కి ఉర్దూ యూనివర్సిటీలు, విదేశీ విద్యా పథకాలు తెచ్చింది ఎవరు?
తెలుగుదేశం.
ముస్లిమ్స్ విద్యార్థిని మిస్బా చనిపోవడానికి కారణం ఎవరు?
మా అన్న, మా పులే, మా పులే.
ఆంధ్రాలో దళితుల్ని తొలిసారిగా సీఎస్ గా చేసింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
తొలి దళిత లోక్సభ స్పీకర్ చేసింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు బాలయ్య గారిని.
అయితే తొలి దళిత శాసనసభ స్పీకర్ చేసింది ఎవరు?
ప్రతిభా భారతి గారిని చంద్రబాబు నాయుడు గారు.
ఏం వాళ్ళైనా మా లేవా? ఏం మేము చేసిన ఘనతలు ఏం లేవా?
అవునా? అయితే ఇప్పుడు క్వశ్చన్స్ మరి మీరు చూడండి సార్. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసింది ఎవరు?
మా పార్టీ, మా పులివెందుల పులే, మా జగనన్న.
అయితే దళిత డాక్టర్ సుధాకర్ ని పిచ్చోని చేసింది ఎవరు?
మేమే, మా పార్టీయే.
అయితే పులివెందులో దళితులు ఇల్లు తగలబెట్టింది ఎవరు?
మేమే, మా అన్న, మా కసి, మా వైసీపీ పార్టీది.
అయితే -3 పాయింట్లు ఒకరికి, +3 పాయింట్లు ఒకరికి. చూద్దాం ఇంకెవరు గెలుస్తారు. అయితే బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెట్టింది ఎవరు?
అన్నగారు నందమూరి తారక రామారావు గారు.
ఆ రిజర్వేషన్లు పెంచింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
ఏవో ఎప్పుడు వాళ్ళైనా మా ఏం అడగరా?
లేదు లేదు సార్, మీకు కూడా వస్తున్నాయి సార్ క్వశ్చన్స్. బీసీ రిజర్వేషన్లు తగ్గించింది ఎవరు?
మా అన్న జగన్ రెడ్డి, గర్వంగా చెప్పుకుంటాం.
అయితే ముదిగొండ గంగవరంలో బీసీ రైతుల్ని కాల్చి చంపింది ఎవరు?
అన్న, ఆడ పౌరాల గుట్లో కలిసిన ఆయన రాజన్న.
అయితే బీసీ అమర్నాథ్ గౌడ్ ని చంపింది ఎవరు?
మా పార్టీ కార్యకర్తలు, మా వైసీపీ పార్టీ కార్యకర్తలు, మా రెడ్లు.
ఆహా, అయితే -3 పాయింట్స్ +2 పాయింట్స్. చూద్దాం ఇంకొక దాంట్లో ఎవరు గెలుస్తారు. అయితే కాపుల రిజర్వేషన్లు ఇచ్చింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
అయితే కాపు కార్పొరేషన్ పెట్టింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు.
అయితే ఇప్పుడు రాజుగారు మీకు క్వశ్చన్, కాపులకు రిజర్వేషన్లు తీసేసింది ఎవరు?
ఎంగూరు మా అన్నే, మా పులివెందుల పులి.
కాపులకు విదేశీ విద్యను తీసేసింది ఎవరు?
అదే వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులతో మా అన్నే తీసేశాడు.
ఓకే.